ప్రార్థించండి, పాల్గొనండి.
యేసు రక్షించును, యేసు స్వస్థపరచును.
యేసుక్రీస్తు ప్రార్ధన మందిరం రాజయ్యపేట. రక్షణ సువార్త ఉజ్జివ మహా సభలు. రక్షణ సువార్త ఉజ్జివ మహా సభలు నిర్వహించు తేదీలు అక్టోబర్ 6, 7 ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం రాజయ్యపేట.
దైవజనులు ఆర్ఎం ఎర్నెస్ట్ పాల్ గారు, మాచర్ల.
ఏది మేలని మీరు అనుకుంటున్నారు? రోషం కలిగి దేవుని కొరకు బతకడం మేలని మీకు ఇంకా అర్థం కాలేదా? మీరు మూర్ఖులకి ఈ తరము వారికి వేరై రక్షణ పొందమని దేవుడు చెప్పిన మాట మీరు గ్రహించారండి? అది మీ అందరికి అర్థమైందా? ఆలోచనతో మీరు నింపబడ్డారా?
బ్రదర్ WCM Kiran Paul గారు.
ఈరోజు క్రైస్తవ్యం వల్ల దేశానికి ఏంటి లాభం, ఏంటి లాభం అని అడుగుతున్నారు చాలా మంది. ఒకప్పుడు సతీ సహగమనాల పేరిట భర్త చనిపోగానే భార్యను చితినెక్కించే సంస్కారం, సాంప్రదాయం మన దేశంలో ఉన్నప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ గారితో కలిసి విలియం కేరీ గారు పోరాడితే ఆ సతీ సహగమనం ఈ భారతదేశంలో ఆపింది బ్రిటిష్ ప్రభుత్వం. పోరాడితే జరిగింది అది. ఒక క్రైస్తవుడు.
దూర ప్రాంతం నుండి వచ్చిన వారందరికీ భోజన సదుపాయం కలదు. వివరాలు మా ఫోన్ నంబర్ 8688135737, మరొక నంబర్ 9505041916.
ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.